బులెటిన్లో BreakingNews చూస్తున్న ములుగు జిల్లాలో కాంగ్రెస్ మరియు బీజేపీ పార్టీల నాయకులు పోటాపోటీగా నినాదాలు చేసి ఒకరిపై ఒకరు రాజకీయ విమర్శలు చేసుకున్నారు. బీసీ రిజర్వేషన్ల అంశంపై జాప్యానికి కేంద్రంలోని బీజేపీనే కారణమని ఆరోపిస్తూ కాంగ్రెస్ నాయకులు మోడీ డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఇక రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకుని బీజేపీ నాయకులు ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అంటూ తీవ్ర విమర్శలతో నినాదాలు చేశారు. బీసీ రిజర్వేషన్ల కోసం జేఏసీ పిలుపునిచ్చిన బంద్కు అన్ని ప్రధాన పార్టీలు మద్దతు ప్రకటించినప్పటికీ ఈ అంశాన్ని కూడా రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటూ పరస్పరం నిందలు వేసుకున్నారు.
రాజ్యం ఇదేమి రాజ్యం. రాజ్యం ఇదేమి రాజ్యం.